కాపు యువసేన ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన కాపు వన సమారాధన నిర్వహించనున్నట్లు మచిలీపట్నం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ పేర్కొన్నారు. ఆదివారం కాపు వన సమారాధన కరపత్రాలను ఆవిష్కరించారు.
రండి, తోటవారి రండి.
ఓకే.
కాపు, తూర్పు కాపు, బలిజ, ఒంటరి, మున్నూరు కాపుతో కలిపి ఈ నెల 24వ తారీఖు మచిలీపట్నం చిలకలూరు రైల్వే స్టేషన్ దగ్గర కొండపల్లి స్వామి గారి ఎస్టేట్లో గొప్ప కాపు వనభోజన ఏర్పాటు చేయటం అయింది. ఇది మచిలీపట్నం యువసేన, కాపు యువసేన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మచిలీపట్నం పరిసర ప్రాంత కాపు సోదరి సోదరులందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, అట్లాగే ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది. అన్ని పార్టీల వారు ఆహ్వానితులే. అట్లాగే అందరికీ కరపత్రాలు పంపించడం కోసం మన యువసేన 20,000 కరపత్రాలు ప్రచురించి ఈ రోజున పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. మధ్యాహ్నం ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో కూడా ఈ కరపత్రం ఇంటింటికి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా 24 తారీఖు 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లాగే ఇందాక మనోళ్ళు చెప్పారు, మన ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఎవరిని విమర్శించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ కార్యక్రమం జరిపించాలని యువసేన తలపెట్టింది కాబట్టి వాళ్ళందరికీ మనం సహకరించాలని మరొకసారి కోరుకుంటూ, మన కాపు సోదరి సోదరిమణులు, అట్లాగే తూర్పు కాపు సోదరి సోదరిమణులు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కాపు యువసేన తరఫున కోరడం జరుగుతుంది.